pratilipi రోజువారీ అంశాలు. ఆశ చిగురించకముందే దాన్ని అంతం చేసేవారు చాలామంది ఉన్నారు. ఎప్పటి నుంచో కలలు కంటున్న ఓ గృహిణి బంగారపు దిద్దులు తీసుకోవాలని భర్తకి వచ్చిన ఇంక్రిమెంట్ చూడగానే తనలో ఆశ మళ్ళీ చిగురిస్తుంది. అప్పుడే కాలేజీ నుంచి వచ్చిన పిల్లవాడు ఎగ్జామ్ ఫీజు కట్టాలి అమ్మా అని చెప్పడంతోనే తన కొడుకు చేతిలో పోసేస్తుంది తన ఏళ్లనాటి ఆశని. ఒక మధ్యతరగతి భర్త చాలా రోజుల నుంచి ఒక చెప్పుల జత కొనుక్కోవాలని ఈరోజు కుదరడం వల్ల తను దాచుకున్న డబ్బుని బయటకు తీస్తాడు. అప్పుడే ఖాళీ పోపుల డబ్బా పట్టుకొని వంటింట్లోంచి వచ్చిన భార్య, ఏవండి ఈ నెల కాస్త ఖర్చు ఎక్కువైంది, ఇప్పుడు ఇంట్లోకి సరుకులు లేవు అని అనడంతో జేబులో ఉన్న డబ్బులకి రెక్కలొచ్చి వంటగది సరుకులకి బలి అయిపోతాయి. ఇలాంటి చిన్న చిన్న ఆశలు కొందరికి చిన్నవిగానే ఉంటాయి, మరి కొందరికి మాత్రం పెద్దవిగా మారిపోతాయి. ఇవి కొంతమందివి మాత్రమే, ఇంకా ఎంతోమంది ఆశ చిగురించక ముందే చంపేస్తున్నారు. Nami. Thank you for watching.